అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజు ఇచ్చినందుకే కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తలలో వంచండి, ప్రార్థన చేస్తుంది. మహాగణుడా, మహోన్నతుడా, తండ్రి, ఇంతవరకు కాచి కాపాడందుకు బట్టి కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాటలు నడిపించుకున్నారు. యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథము 102వ అధ్యాయము 11వ వచనము. కీర్తన గ్రంథము 102వ అధ్యాయము 11వ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. నా దినములు సాగిపోయిన నీడను పోలి ఉన్నవి, గడ్డి వలె నేను వాడి ఉన్నాను. ఈ యొక్క కీర్తన ఎవరు రాశారంటే మన ఈ 102లో దుఃఖము చేత ప్రాణం సొక్కిన వాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర అని ఉంటుందండి. దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడు యెహోవాకు పెట్టిన మొర. దావీదు చేసిన ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన. దినాలు ఎలా ఉన్నాయి అంటే సాగిపోయిన నీడ వలె ఉంది, గడ్డి వలె వాడిపోతున్నవి. నీ దినములు గతించిపోచున్నవని నీకు తెలుసా? ప్రతిరోజు ఒక దినము గడుస్తుంది అంటే నీ ఆయువులో ఒక రోజు తరిగిపోతుందని నీకు తెలుసా? సమయము చాలా తక్కువగా ఉంది. ఏ సమయము ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేం కదా. అందుకని ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నా దినములు సాగిపోయిన నీడను పోలినవి, గడ్డి వలె ఎండిపోతున్నవి. నీడ ఎలా ఉంటుందండి? ఒక మనిషితో కూడా ఉంటుంది, కానీ కొంత రిఫ్లెక్షన్ వచ్చేటప్పటికి అది మనిషి యొక్క సరైన స్థితిలో కలిసిపోతుంది కదా. ఆ నీడ ఉందని నీడ సరి అయినది కాదు కదా. మనిషి అనేవాడు నీడకి విలువ ఇవ్వడు, కానీ నీకు మాత్రమే విలువిస్తాడు కదా, ఆ మనిషికి మాత్రమే విలువిస్తాడు. అయితే నీ దినాలు సాగిపోయిన నీడని పోలి ఉన్నాయి. సాగిపోతుంది నీడ, మనతో పాటు వస్తూనే ఉంటుంది, గతించిపోతుంది కాలం. ఈరోజే మేలుకో. ఎన్నో చోట్ల భూకంపాలు, ఎన్నో చోట్ల ఇంకెన్నో యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి, దేశం మీద దేశం. నీ కుటుంబంలో ఎలా ఉంది? నీ జీవితంలో ఎలా ఉంది? నీ బ్రతుకు ఎలా ఉంది? నీ దినాలు శ్రేష్టముగా ఉన్నాయా లేకపోతే వ్యర్థముగా ఉన్నాయా? నీవు ఇప్పటి వరకు నీ దినాలని వ్యర్థంగా వెచ్చించవేమో. ఇప్పుడైనా నీవు మోకరించి ప్రార్థించు దేవుని సన్నిధిలో. ఆయన నీ మొర వింటాడు. దిక్కులేని వారి ప్రార్థన వినే దేవుడు. ఇదే అధ్యాయంలో ఇంకో వచనాన్ని కూడా మనం చర్చించుకుందామండి.
17వ వచనం, కీర్తన గ్రంథము 102వ అధ్యాయంలో 17వ వచనాన్ని కూడా మనం ధ్యానించుకుందామండి. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఎవరి ప్రార్థన వింటాడంటే దిక్కులేక నీవున్నావు, దిక్కులేని వారి ప్రార్థన, దరిద్రుల ప్రార్థన, దీనుల ప్రార్థన ఆయన ఆలకించేవాడుగా ఉన్నాడు. నాకు మొరపెట్టుము, నేను ఆలకించదని యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయం 3వ వచనంలో ఆయన వాక్యం చదివిస్తుంది. ఎలా మొరపెట్టాలి అంటే నిజముగా మొరపెట్టు వారి మొర వింటాడంటండి. నిజముగా మొర అంటే నీ దినాలు నీకు సాగిపోతున్నాయని నీవు తెలుసుకుంటున్నావు, కానీ అయితే నీవు పెట్టే మొర ఏంటంటే నీ హృదయము పగిలినప్పుడు వచ్చేది నిజమైన మొర అండి. నిజమే కదా. ఒక వ్యక్తి పైన, ఒక తల్లి ఒక బిడ్డ పైన ప్రేమ ఉంది అని ఎలా తెలుస్తుందండి? ఆ బిడ్డకు చిన్న గాయమైనా కూడా ఆ తల్లి తల్లడిల్లిపోతుంది. అప్పుడు నిజమైన ప్రేమ వస్తుంది. ఒక తల్లిని చూపించగలదు. కానీ అదే సవిత తల్లి అంటారు కదా, చాలామంది ఏం చేస్తారంటే కన్న తల్లి ప్రేమ ఇంకొక తల్లి, మారు తల్లి చూపించలేరు కదా. నిజమే, కొన్ని చోట్ల మారు తల్లి కూడా కన్న తల్లి మించిన ప్రేమ చూపిస్తూ ఉంటుంది. ఎవరు ఏమి చేసినా కూడా దేవుడు నిన్ను ప్రేమించేవాడు. దిక్కులేని వారి ప్రార్థన, దీనుల ప్రార్థన ఆలకించే దేవుడు. నీవు ప్రార్థిస్తే ఆలకించడా? నీవు ఎక్కడున్నా సరే నీ తప్పులను ఒప్పుకొని ఇప్పుడే ఈ క్షణమందే మోకరించి ప్రార్థించు. నీ దినాలు సాగిపోయిన నీడవలే ఉన్నాయా? లేక నీ దినాలు గడ్డివలే వాడిపోతున్నాయా? ఎండిపోతుందేమో. ఈ జీవితం పువ్వు లాంటిది, వికసిస్తుంది. కానీ ఒకరోజు వికసించిన పుష్పం కూడా నేల రాలినట్టు మనము మరణము పొందక తప్పదు కదా. నీ దినాలు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి చూసుకో. వాడిపోతున్నావా, లేక వికసించే వ్యక్తిగా ఉన్నావా? సాగిపోతున్నావా, లేక నిలిచిపోయే వ్యక్తిగా ఉన్నావా? దేవుని నిత్య రాజ్య వారసులుగా నీవు మిగలగలవా? ఈరోజే, ఈ క్షణమే దేవుని సన్నిధిలో నిలబడే ప్రార్థించు. నువ్వెక్కడున్నావో అక్కడ మోకరించి ప్రార్థించు. దేవుడు నీ మొరను ఆలకించే దేవుడు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుని ఆత్మతో మాట్లాడాడని నేను నమ్ముచున్నానండి. దేవుడు ఈరోజు మనతోనే మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని మన హృదయంలోనికి అనుసరిస్తే నీ జీవితం మారుతుంది కదా. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనం ఇట్లా ఫలింపచేయును గాక. అందరికీ వందనాలండి.